హాయ్ వివర్స్, మనం వచ్చేసి పద్య భాగము వేదసారము భారతము అనేటువంటిది నేర్చుకోబోతున్నాము. నన్నయ్య రచించింది. వేదవ్యాసుడు గణప గణపతికి మహా వేదసారాన్ని చెప్తూ ఉన్నాడు అనమాట. భారతం వచ్చేసి పంచవేదమని తెలుసుకుందాము. నన్నయ్య మహాభారతాన్ని ఏ విధంగా కీర్తీకరి కీర్తించారో తెలుసుకుందాము. తెలుగులో ఆదికవి నన్నయ్య ఈయన రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవిగా ఉన్నాడు. ఈయన పదకొండవ శతాబ్దానికి చెందినవారు అని చెప్పబడుతున్నది. నన్నయ్య రాజరాజ నరేంద్రుని ప్రోత్సాహంతో మహాభారత గ్రంథాన్ని తెలుగులో అనువదించారు, తెలుగులోకి అనువదించారన్నమాట. ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి వ్యాకరణ గ్రంథాన్ని కూడా నన్నయ్య రచించారనమాట. ప్రస్తుత పాఠ్యభాగము నన్నయ్య రచించిన ఆంధ్ర మహాభారతము ఆది పర్వము ప్రథమాశ్వాసము నుండి గ్రహించబడింది. వేదవ్యాసుడు ఏం చేస్తున్నాడంటే తన శిష్యులైనటువంటి వైశంపాయుడు అనేటువంటి మొదలైనటువంటి వారికి చెప్తూ ఉన్నాడు అనమాట. వైశంపాయుడు తన యొక్క శిష్యుడు అనమాట. వైశంపాయన ఉవాచ అని కూడా వస్తుంది ఈ యొక్క విష్ణు సహస్రనామంలో. సర్పయాగము చేస్తున్నటువంటి జనమేజయ మహారాజుకి అతని పూర్వీకుల వృత్తాంతాన్ని వైశంపాయనుడు వివరించడమే మహాభారత కథ అనమాట. సో వైశంపాయుడు వచ్చేసి పాయనుడు వచ్చేసి వివరిస్తూ ఉన్నాడు అనమాట. జనమేజయ యొక్క మహారాజుకి పూర్వీకుల యొక్క వృత్తాంతాన్ని చెప్తూ ఉన్నాడు. మహాభారతంలో మొత్తం పద్దెనిమిది పర్వత పర్వాలు ఉన్నాయి. పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి. మొదటి రెండున్నర పర్వాలు ఆదికవి నన్నయ్య రచించారు. తర్వాత నాలుగో పర్వం నుండి పద్దెనిమిదవ పర్వం వరకు మొత్తం పదహైదు పర్వాలు వచ్చేసి తిక్కన రచించారు. మిగిలిన అరణ్య పర్వ శేష భాగాన్ని వచ్చేసి ఎర్రన పూర్తి చేశారు. ఈ విధంగా వచ్చేసి త్రిమూర్తులు వచ్చేసి మన యొక్క మహాభారతాన్ని పూర్తి చేశారనమాట. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని యద్యాత్మ విధులు వేదాంతమనియు నీతి విచక్షణుల్ నీతి శాస్త్రంబని కవి వృషభులు మహాకావ్యమనియు లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రమనియు సంగ్రహమని యైతి హాసికులితి హాసమనియు పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మహిగొని ఆడుచుండా. ఈ యొక్క మహాభారత కథను వచ్చేసి ధర్మ స్వభావము తెలిసినటువంటి వారు ధర్మశాస్త్రమని, పరమాత్మ జీవాత్మల సంబంధము తెలిసినటువంటి వేదాంతులు వేదశాస్త్రమని, నీతి విషయాల్లో నేర్పుగలవారు నీతి శాస్త్రమని, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుని ఈ యొక్క మహాభారతానికి పెట్టడం జరిగిందనమాట. సో ధర్మ స్వభావము ధర్మము తెలిసినటువంటి వాళ్ళు ధర్మశాస్త్రం అని చెప్పుకున్నారు. పరమాత్మ జీవాత్మల యొక్క సంబంధం తెలిసినటువంటి వారు వేదాంతులు అని వేదాంతులు వచ్చేసి ఏం చెప్పుకున్నారంటే వేదశాస్త్రం అని చెప్పుకున్నారు, వేదాంత శాస్త్రం అని చెప్పుకున్నారు. నీతి విషయాల్లో నేర్పు కలిగినటువంటి వారు వచ్చేసి నీతి శాస్త్రమనియు, కవిశ్రేష్ఠులు మహాకావ్యమనియు, వ్యాకరణ శాస్త్రం తెలిసినటువంటి వారు వచ్చేసి లక్షణ సంగ్రహమనియు, పూర్వ కథలు తెలిసినటువంటి వారు ఇతిహాసమనియు, ఉత్తమ పౌరాణికులు పెక్కు పురాణముల సమూహమనియు, భువిలో అంటే ఈ యొక్క భూమిలో ఉన్నటువంటి వారందరూ మహాభారతాన్ని ప్రశంసించడము జరిగింది, పొగడడం జరిగిందనమాట. వివిధ వేద తత్వ వేది వేద వ్యాసుడాదిముని పరస పరసరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజననీనమై పరుగుచుండజేసే భారతంబు. సర్వవేదాల సత్యస్వరూపాన్ని ఎరిగినటువంటి వాడు, వేదాలను విభజించినటువంటి వాడు, గొప్ప మునీశ్వరుడు, విష్ణువుతో సమానమైనటువంటి వాడు, పరశురాం ప పరస్ పరాశరుని కుమారుడు అయినటువంటి వేదవ్యాసుడు సర్వజనులకు హితమై ఒప్పేటట్లుగా మహాభారతాన్ని సంస్కృతంలో రచించారనమాట. ఆ యొక్క సంస్కృతంలో ఉన్నటువంటి వాటిని వీళ్ళు ముగ్గురు వచ్చేసి నన్నయ్య, తిక్కన, ఎర్రన అనేటువంటి ఎర్రాప్రగడ అనేటువంటి వీళ్ళందరూ వచ్చేసి వీరు ముగ్గురు వచ్చేసి ఆ యొక్క సంస్కృతము మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడం జరిగింది. అర్థాలు చూద్దాము. ధర్మతత్వజ్ఞులు, ధర్మం తెలిసిన వారు, మహాకావ్యము గొప్ప కావ్యము, నీతి విచక్షణులు, నీతి యందు నేర్పు కలిగినటువంటి వారు, లాక్షణికులు, వ్యాకరణం తెలిసినటువంటి వారు, మహి అంటే భూమి, వేదవ్యాసుడు వేదాలను విభజించినటువంటి వాడు. పర్యాయ పదాలు వచ్చేసి విష్ణువు, నారాయణుడు, కేశవుడు, దామోదరుడు. మహి అంటే భూమి, ధరణి, అవ అవని. ఈశ్వరుడు శివుడు, శంభుడు, పశుపతి. వేదాలు రుక్కులు, శృతులు, ఆగమాలు. వ్యతిరేక పదాలు ధర్మము, అధర్మము, నీతి, అవినీతి, ఆది, అంతము. ప్రకృతి వికృతులు వచ్చేసి ధర్మము, దమ్మము, కావ్యము, కబ్బము, శాస్త్రము, చట్టము, వంశము, వంగడము.